సమాజ హితం కోసం పాటుపడ్డ గొప్ప దైవ సేవకుడు పగడాల ప్రవీణ్ అని, ఆయన హఠాన్మరణం యావత్ క్రైస్తవ జాతికి తీరని లోటని షాద్నగర్ పాస్టర్స్ అసోసియేషన్ సభ్యులు పేర్కొన్నారు. ప్రవీణ్ మృతి సంఘటన తీవ్ర దిగ్భ్రాంతికి గురిచేస్తూ వారిని శోకసంద్రంలోకి నెట్టిన దుర్దినంగా అభివర్ణించారు. రంగారెడ్డి జిల్లా షాద్నగర్ పట్టణ ముఖ్య కూడలిలో పాస్టర్ ప్రవీణ్ మృతిని నిరసిస్తూ క్యాండిల్ ప్రదర్శనతో సంతాపం తెలియజేసిన పాస్టర్స్ అసోసియేషన్ సభ్యులు "we want justice, జోహార్ ప్రవీణ్" అంటూ నినాదాలు చేశారు. న్యాయాన్ని గెలిపించాలని పిలుపునిస్తూ నిరసన తెలిపారు. అనంతరం వారు మాట్లాడుతూ క్రైస్తవ దైవ సేవకుడు పాస్టర్ ప్రవీణ్ సమాజ హితం కోసం పాటుపడ్డ గొప్ప మానవతావాది అని, రెండు తెలుగు రాష్ట్రాల్లో పర్యటిస్తూ తనదైన శైలి క్రైస్తవ మత బోధనలతో సుపరిచితులని, రాజ్యాంగబద్ధంగా పరమతాల్లోని వాస్తవాలపై నిక్కచ్చిగా తన స్వరం వినిపించేవాడని తెలిపారు. అలాంటి గొప్ప వ్యక్తి అయిన పాస్టర్ ప్రవీణ్ డెత్ మిస్టరీలోని అన్ని అనుమానాలను నివృత్తి చేసేలా రెండు రాష్ట్ర ప్రభుత్వాలు కృషి చేయాలని, నిష్పక్షపాతంగా దర్యాప్తు జరిపి ప్రజల ముందు అసలైన వాస్తవాలను ఉంచాలని పిలుపునిచ్చారు. భారతదేశం నా మాతృభూమి, భారతీయులంతా నా సోదర సోదరిమణులన్న భావనను గుండెల్లో పదిలపరుచుకొని ఎవరికీ కీడు చేయరాదన్న బైబుల్ సూక్తులను ఆచరిస్తూ తామంతా అడుగులు వేస్తున్న క్రమంలో అనుకోని ఉపద్రవంలా పాస్టర్ ప్రవీణ్ మృతి చోటు చేసుకోవడం తమను తీవ్రంగా కలిచివేసిందని తెలిపారు. ప్రవీణ్ మరణ వార్తలో న్యాయం కోసం ఎదురు చూస్తున్న క్రైస్తవ జాతికి అతిపెద్ద ప్రజాస్వామ్య దేశంలో రాష్ట్ర ప్రభుత్వాలు దర్యాప్తు వేగవంతం చేసి న్యాయాన్ని గెలిపించే తీర్పును వెలువర్చి ఊరట కల్పించాలని, ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చర్యలు చేపట్టాలని కోరుకుంటూ ప్రవీణ్ కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పాస్టర్స్ అసోసియేషన్ సభ్యులు, క్రైస్తవ సోదరులు, మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
జోహార్ ప్రవీణన్న! జోహార్ ప్రవీణన్న! క్రైస్తవుల ఐక్యత! క్రైస్తవుల ఐక్యత! జోహార్ ప్రవీణన్న! క్రైస్తవుల ఐక్యత! క్రైస్తవుల ఐక్యత! క్రైస్తవుల ఐక్యత! ప్రభుత్వం వెంబడే! ప్రభుత్వం వెంబడే! జోహార్ ప్రవీణన్న! జోహార్ ప్రవీణన్న! క్రైస్తవుల ఐక్యత!
నామమునకు స్తోత్రాలు తెలియజేస్తున్నాం. మీరు ప్రభునికి స్తోత్రాలు తండ్రి. ప్రభు, మీ కొరకు మరి తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ప్రాంతంలో ప్రభు అత సాక్షిగా ప్రభు కొనసాగడానికి ప్రవీణ్ గారికి అవకాశం ఇచ్చావు. వారు ప్రభు నీకు స్తోత్రాలు తండ్రి. నాయన ప్రభు, నీ సన్నిధికి చేరి ఉన్నారు. వారి కుటుంబాన్ని ప్రభు మీరు ఓదార్చి మీ నామానికి మహిమ తెచ్చుకోనండి. క్రైస్తవ ప్రజల పట్ల ప్రభుత్వాలు స్పందించి ప్రభు సమన్యాయం జరిగించడానికి సహాయం చేయండి. ఇలాంటి దుర్ఘటనలు ఏ మతము పైన జరగడానికి వీలు లేదు ప్రభు. నీకు స్తోత్రాలు. అన్ని మతాల వారు ప్రభు, అన్ని కులముల వారు, వర్గముల వారు, జాతుల వారు ప్రభు శాంతి సమాధానంతో మెలగాలి. అటువంటి కృపా సమాధానం అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం ప్రభు. నీకే స్తోత్రాలు. ఈ సందర్భంగా ప్రవీణ్ పగడాల వారి కుటుంబాన్ని ప్రభు మీరు ఓదార్చి మీ నామానికి మహిమ తెచ్చుకోనండి. మరి షాద్నగర్ ఉన్నటువంటి క్రైస్తవులు కూడా అందరూ ప్రభు వారి కుటుంబం కొరకు, క్షేమం కొరకు ప్రార్థిస్తుండగా మీ దీవెన వారికి అందించి మీ నామానికి మహిమ తెచ్చుకోనమని అయ్యా మా పట్ల ప్రభు నీకు స్తోత్రాలు తండ్రి. న్యాయం జరిగించడానికి కావలసినటువంటి శక్తిని ప్రజలకు, ప్రభుత్వానికి అందించమని వేడుకుంటూ యేసు ప్రభు నామమున ఈ ప్రార్థన చేస్తూ అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.
మరణానికి మరి స్పందించినటువంటి క్రైస్తవ సమాజము, మరి సంఘస్థులు కానివ్వండి, పాస్టర్లు కానివ్వండి, క్రైస్తవ సమాజానికి సంబంధించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున షాద్ నగర్ కాన్స్టిట్యున్సీ పాస్టర్ వెల్ఫేర్ అసోసియేషన్ తరఫున వందనాలు తెలియజేస్తా ఉన్నాం. క్రైస్తవుల మీద జరుగుతున్న దాడులను అరికట్టడానికి మనం అందరం కూడా మన ఐక్యతను మరి చెప్పాల్సిన అవసరం ఉంది. కాబట్టి పిలుపునిచ్చిన వెంబడే తరలి వచ్చినటువంటి ఆయా గ్రామాలకు వచ్చిన పెద్దలందరికీ కూడా, క్రైస్తవ బిడ్డలకు అందరికీ కూడా జరుగుతున్న అక్రమాలను మనం అరికట్టాలంటే మన ఐక్యతను చాటుకోవాలి. కాబట్టి దయచేసి మీరు అందరూ సహకరించిన మీకు అందరికీ ప్రత్యేకంగా వందనాలు తెలియజేస్తూ, ఆయా సంఘాల వారికి, సంఘస్థులకు, ప్రత్యేకంగా స్త్రీలకు కూడా మీకు అందరికీ కూడా వందనాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని జయప్రదం జరిగించినందుకు మరొకసారి మనం అందరం కూడా ప్రేజ్ the lord చెప్దాం. Praise the Lord.
ఈరోజు మరి షాద్ నగర్ పట్టణంలో ప్రత్యేకంగా మరి పగడాల ప్రవీణ్ గారి యొక్క దుర్మరణాన్ని మేము మరి తీవ్రంగా ఖండిస్తూ ఈ యొక్క సంతాపాన్ని తెలియజేస్తూ ఉంటున్నాం. నిజంగా ఇది క్రైస్తవులకు ఎంతో బాధాకరమైనటువంటి విషయం, తీరని లోటు సంఘాలకు, క్రైస్తవులకు, నాయకులకు. ఆయన ఎంతో క్రైస్తవ సమాజాన్ని బలపరుస్తూ అనేకమైనటువంటి మరి ప్రసంగాలు చేశారు. కొందరికి అది నచ్చనట్టున్నది. అయినా కానీ మరి ఆయన న్యాయం కొరకు, మానవత్వం కొరకు నిలబడిన వ్యక్తిగా మరి లోకమంతా కూడా గుర్తిస్తుంటున్నది. కాబట్టి ఈ రోజు మరి షాద్నగర్ పాస్టర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ తరఫున స్థానిక సంఘాలన్నీ, పాస్టర్స్ అందరూ, విశ్వాసులందరూ, క్రైస్తవ నాయకులు కూడా కలిసి ఈ సాయంకాలం వేళ ఈ యొక్క నివాళులర్పించడం జరిగింది. దేవుడు వారికి, వారి కుటుంబానికి దీవెనలు దయచేయాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున.
వందనాలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు చాలా దుఃఖకరమైనటువంటి రోజు. ప్రవీణ్ పగడాల గారు చాలా గొప్ప విద్యావేత్త. ఆయన ఉస్మానియా యూనివర్సిటీ స్టూడెంటు, మరి మంచి వ్యాపారవేత్తగా ఉండి క్రైస్తవ సమాజానికి విలువైనటువంటి సందేశాన్ని అందించినటువంటి వ్యక్తి. ఆయన కేవలము ఇతర గ్రంథాలలో ఉన్నటువంటి లోటుపాట్లను ఎత్తి చూపడమే కాదు, క్రైస్తవ సమాజంలో ఉన్నటువంటి లోటుపాట్లను కూడా ఎత్తి చూపుతూ సరిచేస్తూ సమాజాన్ని ఎంతో బాగు చేసినటువంటి వ్యక్తి. ఒకవేళ ఆయన మరణము యాక్సిడెంట్గా అయితే మేము పెద్దగా స్పందించేవారం కాదు, వారి కొరకు ప్రగాఢ సానుభూతి తెలియజేసేవారమే. కానీ మరి ఒకవేళ అది ప్రమాదకరం కాకుండా మరొక విధంగా జరిగినట్లయితే దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం.
అనుమానాస్పద.
మరి రెండు తెలుగు రాష్ట్ర ప్రభుత్వాలు క్రైస్తవ సమాజానికి ఒక భరోసా ఇవ్వాలని కోరుకుంటున్నాం. దీని ద్వారా భరోసా ఇవ్వాలి. ఒకవేళ నిజంగా అది మరో రకమైనటువంటి హత్య గనక అయినట్లయితే, లేకపోతే మరొక విధమైనటువంటి ప్రమాదం జరిగినట్లయితే దాన్ని తీవ్రంగా మీరు పరిగణించి యాక్షన్ తీసుకొని ఆ వ్యక్తులకు శిక్షలు జరిగించవలసిందిగా కోరుకుంటున్నాం. కనుక క్రైస్తవ సమాజానికి భరోసా ఇవ్వండి. ఇది మాత్రమే కాదు, అన్ని వర్గాల ప్రజలు కూడా శాంతియుతంగా వారి వారి భక్తి కార్యక్రమంలో పాలు పంపులు పొందుతూ మన భారతదేశానికి ఒక అద్భుతమైనటువంటి భారత నవనిర్మాణం జరిగించవలసిందిగా కోరుకుంటాం. మంచి యవనస్తులు ప్రవీణ్ పగడాల గారు, వారు అకాలంగా మరణం చెందడం మాకెంతో దుఃఖకరంగా ఉంది. కనుక క్రైస్తవులకి ఇది తీరని లోటు. మరి ముఖ్యంగా వారి కుటుంబానికి ఎంతో దుర్భరమైనటువంటి రోజు. మరి చిన్న వయసులో వారు మరణించడం వారి కుటుంబానికి ఎంతో ఇబ్బందికరంగా ఉంటుంది. కనుక వారి కుటుంబానికి దేవుడే కాపుదల అనుగ్రహించి, భద్రత అనుగ్రహించి వారిని సురక్షితంగా ఉంచాలని కోరుకుంటూ వారి విషయమై మరొకసారి మేము ప్రగాఢ సానుభూతి తెలియజేసుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నాను. ధన్యవాదాలు.
ప్రవీణ్ పగడాల గారు మరణించడం అనేది క్రైస్తవ సమాజానికి దుర్వార్త అని మేము చెప్పాలి. ఎందుకంటే వారు చేసిన సేవలు, క్రైస్తవ పట్ల వారు కలిగి ఉన్న మంచి స్వభావం, మేము ఒక గొప్ప వ్యక్తిని, ఒక నాయకుడిని కోల్పోయాము అని మేము చాలా బాధపడుతూ ఉన్నాము. వారిని బట్టి వారి మృతి మాకు చాలా బాధాకరమైన విషయం. ఇది అనుమానాస్పదంగా ఉంది కాబట్టి ప్రభుత్వాలు వారు తగిన చర్యలు తీసుకొని న్యాయమేదో అన్యాయమేదో మాకు తెలియదు, అక్కడ ఏం జరిగిందో కూడా మాకు తెలియదు. కాబట్టి మేము మీరు చేసే న్యాయం కొరకు ఎదురు చూస్తూ ఉన్నాం. అది ప్రమాదమే అయితే ప్రాబ్లం ఏం లేదు, కానీ ఏదైనా జరగరాని మనుషుల ద్వారా ఏదైనా దుర్ఘటన జరిగినట్లయితే అది విచారించాల్సిన విషయము. ప్రవీణ్ పగడాల గారు మంచి మనస్తత్వం కలిగినటువంటి వ్యక్తి, అన్ని మతాల వారిని ప్రేమించే స్వభావం కలిగిన వారు. ఏదైనా ఒక మాట అటు ఇటుగా ఎవరైనా మాట్లాడుకుంటుంటారు, కానీ ఇంత క్రూరంగా చంపేటువంటి సంస్కృతి మన భారతదేశంలో లేదు. కాబట్టి అది జరిగినట్లుగా ఉంటే మేము దాన్ని చాలా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము. Shadnagar constituency pastor welfare association తరఫున వారి కుటుంబానికి, ప్రవీణ్ పగడాల గారి కుటుంబానికి, క్రైస్తవ సమాజానికి మా ప్రగాఢమైన సానుభూతిని తెలియజేస్తూ ఉన్నాము. దేవుడు వారిని, కుటుంబాన్ని చల్లగా చూడాలని, అలాగే ఇటువంటి దుర్ఘటన జరగడం ద్వారా క్రైస్తవులు అనబడిన వారు, నాయకులు కానీ విశ్వాసులు కానీ ఎవరు కూడా ఎటువంటి హింసాత్మకమైన సంఘటనలకు చోటు జరగనివ్వకుండా మన శాంతిని, మన సామరస్యాన్ని చాటి ప్రభుత్వానికి సహకరించాల్సిందిగా మేము కూడా మనవి చేస్తూ వారి కుటుంబానికి సానుభూతిని తెలియజేస్తూ ఉన్నాము. Thank you, thank you very much.
ఈరోజు అత్యున్నతమైనటువంటి యొక్క దుఃఖదినము. ఆ దుఃఖదినము ఎందుకంటే సహోదరుడు పాస్టర్ పగడాల ప్రవీణ్ గారు మరణించడము చాలా మట్టుకు అది యాక్సిడెంట్ అనేది ఒక పేరు తెచ్చారు, కానీ యాక్సిడెంట్ అనేది 99% యాక్సిడెంట్ కాదు. ఆయనను వారి యొక్క ప్లాన్ ప్రకారంగానే హత్య చేసిండ్రు. ఆయన సర్వసాధారణంగా ఎన్నోసార్లు బండి డ్రైవింగ్ చేసి ఆ రూట్లో పోయినటువంటి వచ్చినటువంటి ఒక వ్యక్తి, కానీ ఆ విధంగా ఆయన యాక్సిడెంట్ జరిగిందని అంటే మీకు నమ్మసౌఖ్యం కాని విషయం. కాబట్టి నిజముగా ఒక సౌమ్యులను, ఒక సిద్ధాంతములు ఉన్నటువంటి ఒక వ్యక్తులకు రాజ్యాంగం ఇచ్చినటువంటి యొక్క ప్రత్యేకమైనటువంటి ఆ యొక్క హక్కులను ఆయన కేవలం క్రైస్తవుల గురించే మాట్లాడలేదు. ఆయన దళితుల గురించి మాట్లాడిండు, అండ్ ముస్లింల గురించి మాట్లాడిండు, క్రైస్తవుల గురించి మాట్లాడిండు. ఏదైతే లోటు ఉంటుందో దాని గ్రంథములో తీసి ఆ గ్రంథాన్ని ప్రజలకు ఆయన వివరించిండు తప్ప ఎవరిని కూడా ఆయన లోటును ఏలెత్తి చూపినటువంటి ఒక వ్యక్తి మాత్రం కాడు ఆయన. కాబట్టి చాలా మంచి సౌమ్యుడు, మంచి హృదయం కలిగినటువంటి ఒక వ్యక్తి. ఆయన్ని కోల్పోవడము యావత్తు క్రైస్తవ్యం కన్నీటితో దుఃఖసాగరంతో ఆయనకు మేము నివాళులు అర్పిస్తున్నాము. కాబట్టి ఎటువంటి దుర్ఘటన జరగవద్దు. భారతదేశం అంటేనే సకల సంస్కృతులకు మరి ఒక నిలయమైనటువంటి ఒక దేశం ఇది. కాబట్టి అందుకొరకు భారతదేశంలో ఉన్నటువంటి యొక్క అందరు నాయకులు దయచేసి మరి కలిసికట్టుగా భారతదేశంలో మనమందరము భారతదేశము నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరులు అని ఏ విధంగా మనం చిన్నప్పుడు ప్రతిజ్ఞ చేసుకున్నామో అట్లా మనం ఒకరికొకరము ప్రేమించుకొని భారతదేశం యొక్క సంస్కృతిని కాపాడుకుంటూ భారతదేశంలో ఉన్నట్టు కలిసిమెలిసి ఉన్నట్టు ఉండాలని మేము ప్రభు పేరట మనవి చేసుకుంటున్నాము. ఇంకొక విషయం నేను మా క్రైస్తవులకు అందరికీ కూడా నేను చెప్పేటి విషయం ఏంటంటే, ఎక్కడెక్కడో మనం ఉంటే ఇదే విధంగా జరుగుతుంది. కానీ క్రైస్తవులకు నేను ఒక పిలుపిస్తున్నాను, ఎక్కడ ఉన్నా ఏ డినామినేషన్ భేదం లేకుండా, ఎటువంటి వాళ్ళ పరిస్థితి ఏ విధంగా లేకుండా దేవుని బిడ్డ క్రైస్తవుడు అయినప్పుడు మనం కలిసికట్టుగా ఉండడము ఇది మనకందరికీ మేలు. కాబట్టి బైబిల్ కూడా చెప్తుంది, క్రైస్తవులు కలిసి ఉండుట ఎంతో మేలు, ఎంతో మనోహరం. కాబట్టి క్రైస్తవులందరూ ఏ విధమైనటువంటి ఎటువంటి విషయం జరిగినా గానీ ఒక పిలుపు పిలిచినప్పుడు మనం అందరం ఈ విధంగా కలుసుకోవడము మనకే మేలు. కాబట్టి అందరికీ నేను వందనాలు తెలియపరుస్తున్నాను. క్రైస్తవ సహోదరులకు అందరికీ వందనాలు తెలియపరుస్తున్నాను. ఈ యొక్క కార్యక్రమానికి మా యొక్క ప్రెసిడెంట్ మరి సామ్దాస్ గారు, మరి అదే విధంగా కూడొచ్చినటువంటి యొక్క మా యొక్క అసోసియేషన్ పాస్టర్స్ అందరికీ ప్రభునామంన మీకు అందరికీ శుభములు కలుగును గాక. మనం ఈ ఐక్యతను ఎప్పుడు వర్ధిల్లాలని, ఐక్యత ముందుకు కొనసాగాలని కోరుకుంటున్నాను.
ప్రత్యేకంగా ఎంతో దుఃఖపడాల్సిన అవసరం ఉంది.
సమాజం సంతసించుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకనగా ఈరోజు ప్రవీణ్ పగడాల గారు మన క్రైస్తవ దేశం, మన హిందూ దేశంలోనే ప్రత్యేకమైన వ్యక్తి. వరుస ఆయా దేశాల్లో మిషనరీగా వెళ్ళి సువార్త ప్రకటించి ఎంతో మందిని మరి ప్రభులోకి నడిపించిన వ్యక్తి. ప్రత్యేకంగా మన ఆంధ్ర రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో ఆయన చేసిన పనులు ఎంతో గొప్పవి. సువార్త ఒక్కడే వెళ్ళి సువార్త ప్రకటించే వ్యక్తి, అంత మాత్రమే కాకుండా ఎంతో మందిని ఆకర్షించే వ్యక్తి. అలాంటి వ్యక్తి మన మధ్యలో లేకపోవడం చాలా బాధాకరం. మరి ఈ ప్రభుత్వాలు స్పందించి ఏ విధంగా మరణించాడు, అది హత్యనా యాక్సిడెంటా అనే విషయాన్ని తేల్చాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వాలు ప్రత్యేకంగా విషయంలో స్పందిస్తే క్రైస్తవ సమాజం కూడా సంతోషపడుతుంది, న్యాయం చేకూరుస్తారని ఆశిస్తున్నాం. కాబట్టి ఇలాంటి వక్త మా మధ్యలో లేకపోవడం చాలా బాధాకరంగా ఉంది. ఒకసారి మీరు వాట్సాప్లో చూడండి ఆయన యొక్క డెబిట్స్, ఎవరు కూడా సమాధానం చెప్పలేకపోతున్నారు. ఆయన మాట్లాడితే అలాంటి క్వశ్చన్స్ చేస్తాడు, అలాంటి సమాధానం ఇచ్చే వ్యక్తి. అలాంటి వ్యక్తి లోకంలో ఉండకూడదు, ఇలాంటి వ్యక్తి సమాజంలో ఉండకూడదు అనే కుట్రతో మతోన్మాదులు ఆయనను హతమార్చినట్టుగా మేము భావిస్తున్నాం. అది కేవలం హత్య మాత్రమే, యాక్సిడెంట్ కాదని తీవ్రంగా మేము ఖండిస్తున్నాం. కాబట్టి ప్రభుత్వాలు వెంటనే స్పందించి తగిన చర్యలు తీసుకొని మరి న్యాయం చేకూర్చారని మనం చేస్తున్నాం. క్రైస్తవ సమాజం ఏ విధంగా ఈ రోజు ఏ విధంగా అయితే భూమి కూడి మనం స్పందన వ్యక్తపరిచాము, ప్రతి విషయంలో కూడా ముందుండి ఇటువంటి సమస్యలు జరిగినప్పుడు ఐక్యంగా పోరాడితే మనకు న్యాయం జరుగుతుంది. ప్రభుత్వ పరంగా మనం పోరాడాల్సిన అవసరం ఉంది. మన హక్కులను మనం దక్కించుకోవాలి. ప్రభుత్వం కలిగించిన, రాజ్యాంగం కలిగించిన హక్కులను మనం కాపాడుకొని వాటిని మన ప్రొటెక్షన్గా ఉంచి ఆ యొక్క హక్కులను కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉందనే విషయాన్ని ప్రభుత్వానికి మరొకసారి తెలియజేయవలసిన అవసరం ఉంది. ఒకే కంఠంతో, ఒకే మాటతో, మనం ఒకే స్వరంతో ఈ మాటను ప్రభుత్వానికి తెలియజేస్తే ప్రభుత్వం స్పందించి రాబోయే దినాల్లో ఇలాంటి దుశ్చర్యలు జరగకుండా మరి చర్యలు తీసుకుంటారనే నమ్మకంతో ఆశిస్తున్నాం.
సో రెండు తెలుగు రాష్ట్రాల క్రైస్తవ ప్రజలంతా ఎంతో దుఃఖసాగరంలో ఉన్నారు. ప్రవీణ్ పగడాల గారి యొక్క ఘోరమైన మరణాన్ని బట్టి మరి మేము కూడా సాయంకాలం ఇక్కడ సంతాపాన్ని వాళ్ళకి తెలియజేస్తున్నాం, నివాళులు అర్పిస్తున్నాం. ఆయన కేవలం క్రైస్తవ బోధకుడే కాదు, ఒక మంచి మానవతావాది. మరి నేను విన్నది ఏంటంటే ఆయన తనతో పాటు ఒక 14 మంది గర్ల్స్ అనాథ పిల్లలను చేర్చుకొని వాళ్ళను చదివించడం, పెంచడం చేస్తున్నారు. మరి ఈ రోజు మన దేశంలో చూస్తే స్త్రీలను ఎంతగానో అరాచకాలు జరుగుతున్నాయి, అత్యాచారాలు జరుగుతున్నాయి. అలాంటి పరిస్థితుల్లో దేశంలో ఎంతో మంది ఉన్నారు, వాళ్ళని ఎవరు మరి ఎవరు అని అడిగేవారు లేరు. కానీ ఇంతగా స్త్రీలను చేర్చుకొని, ఆడపిల్లల్ని చేర్చుకొని ఆదరిస్తున్న ఒక వ్యక్తికి ఇంత భయంకరమైన దుర్మరణం మన రాష్ట్రంలో మరి మన ప్రజలలో కలగడం ఎంతో బాధాకరం. మరి మన ప్రభుత్వాలు రెండు కూడా దీని పట్ల చర్య తీసుకోవాలని మేము కోరుకుంటున్నాం. మరి వారి భార్యకు, పిల్లలకు మా ప్రగాఢ సంతాపం తెలియజేస్తున్నాం. దేవుడు వారిని ఆదరించును గాక. మేము మీ వెంట ఉన్నామని మీడియా ద్వారా తెలియజేస్తున్నాం.
సో ఈరోజు ప్రవీణ్ పగడాల గారి దైవజనుడి మరణానంతరం మేము వచ్చి శ్రద్ధాంజలి ఘటించడానికి షాద్నగర్ తరఫున అసోసియేషన్ తరఫున వచ్చాము. ఆయన మరణం చాలా బాధాకరం.
యావత్ క్రైస్తవ ప్రపంచానికి ఒక మంచి దైవజనుని కోల్పోయాము. ఆయన మరణం చాలా అనుమానకరంగా ఉందని మేము భావిస్తున్నాం. దానికి రెండు ప్రభుత్వాలు స్పందించి న్యాయం చేకూర్చాలని మనవి చేస్తూ, ఆయన కుటుంబానికి, ఆయన సంఘానికి, ఆయన భార్య బిడ్డలకి ప్రగాఢ సానుభూతి తెలుపుతూ, ఇక ముందు ఇలాంటి మత కలహాలు, మతోన్మాదులు మరి రెచ్చిపోకుండా క్రైస్తవుల పట్ల, మైనార్టీల పట్ల ప్రభుత్వాలు చర్యలు తీసుకోవాలని మనవి చేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. Thank you.
మరి ఈ 25 తారీఖు నాడు జరిగినటువంటి పగడాల ప్రవీణ్ పాస్టర్ గారి యొక్క మరణము మా అందరికీ చాలా బాధాకరంగా ఉంటుంది. అందరూ చాలా మంది క్రైస్తవులు, వివిధ సంఘాలు, నాయకులు కన్నీటి పర్యంతం అవుతూ ఉన్నారు. ఇది మేము కోలుకోలేనటువంటి దుఃఖకరమైనటువంటి వేదన మాకు మిగిల్చిందని మేము నమ్ముతా ఉన్నాము. అయితే మేము ఈ సంఘటనను ఖండిస్తూ ఉన్నాం. ఎందుకనంటే భారతదేశం నా మాతృభూమి, భారతీయులు నా సహోదరులు, సహోదరులు అని, సహోదరులు అని మేము చిన్నప్పటి నుంచి చదువుకున్నటువంటి మాటలను పెడచెవి పెట్టక మా హృదయాల్లో దాచుకొని ఆ ప్రేమను మేము పంచుతా ఉన్నాం. నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించండి అని బైబిల్లో మేము చదివాం. ఆ మాటలను మా హృదయాల్లో దాచుకున్నాం. ఆ మాటలకు అనుగుణంగా మా అడుగులను వేస్తూ ఉన్నాం. అయితే కొందరు వ్యక్తులు మరి నచ్చనటువంటి వారు మరి పగడాల ప్రవీణ్ గారిని హత్య చేసి యాక్సిడెంట్ అని రూపకల్పన చేసి ఉన్నారన్నటువంటి అనుమానాన్ని మేము వ్యక్తపరుస్తూ ఉన్నాం. రెండు రాష్ట్రాల ప్రభుత్వాలు మరి మంత్రులు, ముఖ్యమంత్రులు వెంటనే ఈ విధమైనటువంటి హత్య పైన మరి తగినటువంటి న్యాయ విచారణ చేసి మా అందరికీ కూడా న్యాయం చేశారన్నటువంటి సంతృప్తిని మిగించాల్సిందిగా కోరుకుంటూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాం. ఈ కుటుంబానికి ప్రగాఢ సంతాపాన్ని తెలియజేస్తూ ఉన్నాం.